ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
ఈసారి టైటిల్ విన్నర్ ఎవరండి?
తనుజ కెప్టెన్సీ ఎలా ఉంది?
తనుజ కెప్టెన్సీ పాపం కొట్టుకోపోయిందండి. ఈ ఫ్యామిలీ వీక్ లో కొట్టుకోపోయింది. మొన్న ఏమంటే పాపం అమ్మాయి ఎందుకు అయ్యిందండి పాపం ఈ వీక్ నిజంగా కెప్టెన్సీ. అదేదో కెప్టెన్ లాస్ట్ వీక్ అయినా బాగుండేదండి. ఈ వీక్ సాటర్డే సండే తిట్లు తిట్టించుకుంది, అయిపోయింది. మండే నుంచి వచ్చింది. మండే నుంచి ఏమంటే అంతేం లేదు, మండే పసా. తర్వాత నుంచి ఏమో ఫ్యామిలీ వీక్ అన్నారు. ఏడండి పాపం అమ్మాయి కెప్టెన్ లేస్తే వంటలో కూర్చోబెడతారు. ఇంకా అమ్మాయి కెప్టెన్కి ఏడుందని పాపం పని మనిషిలాగా ఉంటుంది ఆ ఇంట్లో. చెప్పండి, అది నిజమే, నిజం చెప్తున్నా. పాపం అమ్మాయి కెప్టెన్ అయినప్పుడైనా కనీసం వంటింట్లో వదిలేయాల్సింది కదా, వంటింటి నుంచి బయటకు రప్పియాల్సింది కదా. పాపం ఎప్పుడు వంటలోనేనా అమ్మాయి? సగం కోపం సగం ఇవన్నీ రావడానికి కారణం అమ్మాయికి వంటల వల్లే అనుకుంటా మేబీ.
ఆమె కోపం ఎక్కువ అని అంటున్నారు.
ఆ కోపం ఎక్కువ అంటే ఇది కొంచెం నిజమని చెప్పుకోవాలి మనం కూడా. వై అంటే కూకు విత్ జాతరత్న అని చెప్పి ప్రోగ్రామ్ ఉంది మా టీవీలో. సో అది దాంట్లో కూడా అంతే అనమాట. గిట్ట అలసా ఉంటది, ఎవరుంటే పక్కన వాళ్ళు ఏంటి ఇంకా తీసుకోలేదు ఇట్లా అంటే టెన్షన్ అయిపోతుంటది ఓవర్గా. నేను చెప్పండి, ఎంత కోపం ఉంటే అంత మంచోళ్ళు అండి. బేసిక్గా మనుషులు కోపం ఎక్కువ ఉన్న వాళ్ళే చాలా మంచోళ్ళు.
ఇమాన్యుయల్ గేమ్ ఎట్లా ఉందండి?
ఇమ్మాన్యుయేల్ గారే కప్పు వినరు, ఇంకేమేముంది ఇంక అడగడు. ఆయన బాగా ఆడుతున్నారు, సెంటిమెంట్ పరంగా ఆయన బాగానే ఉంటాడు, బాండింగ్ అవ్వచ్చు లేదా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, what ever ఆయన నెంబర్ 1. ఎస్,
భరణి గారు,
భరణి గారు వెళ్ళిపోవాలండి ఈ వీక్ నాకు తెలిసి. దివ్య గారు మామూలుగా వెళ్ళిపోతున్నారు, కానీ ఆయన బదులు భరణి గారిని పంపించేయండి. ఎందుకు ఆయన అనవసరంగా?
దివ్య గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు? దివ్య గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
దివ్య గారు ఎందుకు వెళ్ళిపోతుంటే ఉన్న వాళ్ళు ఆమె ఒక్కడే కదా ఇంకా కామన్ గా వచ్చిందే, అందుకని పంపించేస్తుంటారు అంతే జనాలు.
ఎందుకు వెళ్ళిపోతున్నారు?
అంటే ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఆర్మీ పవన్ ఉండు, డిమోన్ పవన్ ఉండు, వాళ్ళు కూడా కామన్.
ఆర్మీ పవన్ పంపించారులేండి. ఆర్మీ పవన్ పంపిస్తే తనుజాక బాధపడుతుంది, మనోళ్ళు పంపించరు. డిమోన్ పవన్ పంపిస్తే రీతక్కకి డిమోన్ ఉండదు, గొడవలు ఉండవు, ఆమెను పంపించరు, ఆయన పంపించరు. అటు ఇటు కాకుండా ఏముందిలే దివ్యాని పంపిస్తే ఏమవుతుంది వీళ్ళకి. అది
సో దివ్య కన్నా వరస్ట్ భరణి అంటున్నారు చాలా మంది. మరి ఆమె ఆయనే పంపిస్తారా?
వాళ్ళందరూ ఏమనుకుంటున్నా నాకు తెలీదు. నా పరంగా అయితే మాత్రం దివ్య హైలైట్.
అది అందుకే వరస్ట్.
Yes yes yes,
వివేకను తనూజకి పర్సనల్ గా లోపల లోపల గొడవలు అవుతున్నాయి అన్నారు, దాని మీద
అదంతా భరణి గారి వల్లే, అంతే, ఆయన వల్లే.
అచ్చా, ఆయన వల్ల అంటే ఏంటి రీజన్ ఏంటి?
రీజన్ ఏముంది, ఇప్పుడు ఒక మాట మాట్లాడతా. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఒకరు బ్రదర్ ఉన్నారు. బ్రదర్కి ఇచ్చే మేడం బ్రదర్కి ఇస్తా, ఫ్రెండ్కి ఇచ్చేది ఫ్రెండ్కి ఇస్తా. మా నాయన ఏం చేస్తాడు, ఇస్తే బ్రదర్కే ఎక్కువ ఇస్తాడు, లేదా ఫ్రెండ్కే ఎక్కువ ఇస్తాడు. ఇలా ఇచ్చినప్పుడు ఎవరికైనా కాలుతుంది, అర్థమవుతుందా?
ఓకే
సో అలా వాళ్ళిద్దరు జలస్ ఫీల్ అయిపోయి మధ్యలో ఈయన నిజం చెప్పిన మధ్యలో ఈయన నలిగిపోతున్నారు అంటున్నారు, కానీ ఈయన వల్ల వాళ్ళిద్దరు కదా బాధపడుతున్నారు.
ఓకే,
ఈ విషయాన్ని ఎవడు పాయింట్అవుట్ తీసుకోవట్లేదు.
ఎందుకంటే తనూజ వంట రూమ్ లో ఉంటే తను రావట్లేదు అనమాట, అందుగురించి.
ఎందుకు రావాలండి? ఇప్పుడు కూతురు డాడీ అంటుంది, ఏం కూతురు పోకూడదు డాడీ దగ్గరికే? ఎంతసేపు డాడీ ఎందుకు రావాలి నాకు అర్థం కాదు. మరి దివ్య రావట్లేదా? నాకు వాళ్ళ ముగ్గురులో మాత్రం ట్రూ బాండింగ్ నాకు అనిపించేది మాత్రం దివ్యది భరణి గారిదే. అది కూడా దివ్య సైడ్ నుంచి, భరణి గారి సైడ్ నుంచి కాదు, ఇది నిజం.
సో ఇన్ని ఫ్యామిలీలు వచ్చినాయి కదా, ఏ ఫ్యామిలీ బాగుంది మీకు నచ్చింది లోపల?
దివ్య వాళ్ళ మదర్ది మామూలు కాదు, హైలైట్ అండి.
దివ్య మనం ఆడేసుకుంది అందరితో.
ఆమె ప్రతి సీజన్ లో బిగ్ బాస్ తీసుకురావాలి, మన వాళ్ళ గురించి ఎవరెవరు ఏంటని చెప్పించాలి.
ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళు సపోర్ట్ చేయడానికి వస్తారు, పక్కన అందరూ సపోర్ట్ చేయరు, దివ్యాంశ సపోర్ట్ చేయట్లేదు.
అంటే ట్రూ అండి, అది నిజం.
ఓకే,
నిజాయితీగా ఉన్నారని. దివ్య కూడా అంతే నిజాయితీగా ఉంది. వీళ్ళందరికీ అర్థం కావట్లేదు పాపం, అమ్మాయిని పంపించేస్తున్నారు ఎందుకో.
మరి అంత నిజాయితీగా ఉన్న అమ్మాయిని పంపించేస్తారు ఎలా అంటారు మీరు?
యా, మనోళ్ళకి నిజాయితీ లేని అవసరం లేదండి.
నడవా?
అబ్బే సెంటిమెంట్ గా ఎవరు బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు మనల్ని, వాళ్ళు మాత్రమే ముఖ్యం అనమాట. కొంచెం కొంచెం అట్లా.
సంజన ఫ్యామిలీ వచ్చింది, ఎలా ఫీల్ అయ్యారు మీరు?
సంజనా ఫ్యామిలీ బాగా అనిపించిందండి.
చిన్న పాప నేర్చుకొచ్చారు కదా.
అంతేమి నాకు అంత ఎమోషన్ నేను కనెక్ట్ అవ్వలేదు వాళ్ళతో. ఉన్నారు వచ్చారు, మేబీ లాంగ్వేజ్ ప్రాబ్లం అనుకుంటా నాకు.
అవును పాప, ఆయనకి హిందీ తెలుగు.
సో నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల నేను కనెక్ట్ అవ్వలేకపోయానేమో. సాంగ్ కూడా మనోడు అంతేం పెట్టలేదు బిగ్ బాస్. అది డిమోన్ పవన్ వాళ్ళ అమ్మకు మాత్రం రా రా రీ రా రే అంట, ఏడుపు కన్నీళ్ళు తెప్పించడానికి కాకపోతే. సో అట్లా.
Thank you.